నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. కర్ణాటక హైకోర్టు ఒక Section one thirty eight Negotiable Instrument Act అనుసరించి తీర్పు ఇవ్వడం జరిగింది. Single judge Justice Anil B Kate, Yogendra Pratap Singh versus Pandey ఈ కేసులో తీర్పిచ్చారు. ఎవరైనా సరే Section one thirty eight Negotiable Instrument Act అనుసరించి క్రిమినల్ కంప్లైంట్ ఫైల్ చేయాలి అంటే బౌన్స్ అయిన పదిహేను రోజుల లోపల నోటీస్ ఇవ్వాలి. పదిహేను రోజులు దాటిన తర్వాత మాత్రమే ఇట్లా Section one thirty eight Negotiable Instrument యాక్ట్ని అనుసరించి క్రిమినల్ కోర్టులో కేసు ఫైల్ చేయాలి. పదిహేను రోజుల్లో ఒక్కరోజు కూడా తక్కువ అయితే అది మెయింటైనబుల్ కాదు. అంటే ఈ తీర్పు ద్వారా మనకి తెలిసేది ఏంటి? చెక్ బౌన్స్ అయిన తర్వాత నోటీస్ ఇచ్చాక పదిహేను రోజులు ఆగిన తర్వాత మాత్రమే క్రిమినల్ కేసు కం సంబంధిత క్రిమినల్ కోర్టులో, మ్యాజిస్ట్రేట్ కోర్టులో ఫైల్ చేయాలి. నోటీస్ ఇచ్చిన పదిహేను రోజుల లోపల ఒక్క రోజు లోపల కూడా కేసు ఫైల్ చేస్తే అది మెయింటైనబుల్ కాదు, ఈ Section one thirty eight Negotiable Instrument Act చెప్తోంది అని కర్ణాటక హైకోర్టు రీసెంట్గా ఈ తీర్పు ఇవ్వడం జరిగింది. ఈ తీర్పు ద్వారా మనకి తెలిసేదేంటి? ఎవరైనా సరే Section one thirty eight Negotiable Instrument Act అనుసరించి క్రిమినల్ కేసు ఫైల్ చేయాలి అనుకుంటే నోటీస్ ఇచ్చిన పదిహేను రోజులు దాటిన తర్వాత మాత్రమే క్రిమినల్ కేసు ఫైల్ చేయాలి. కానీ నోటీస్ ఇచ్చిన పదిహేను రోజుల లోపల క్రిమినల్ కేసు వేస్తే అది మెయింటైనబుల్ కాదు. కాబట్టి బాగా గుర్తుంచుకోవాల్సింది, నోటీస్ బౌన్స్ అయిన తర్వాత, నోటీస్ ఇచ్చిన తర్వాత పదిహేను రోజులు కంపల్సరీగా ఆగిన తర్వాత మాత్రమే క్రిమినల్ కేసు ఫైల్ చేయాలి. కానీ పద్నాలుగో రోజు, పదమూడో రోజు వేసేసి ఇట్లా క్రిమినల్ కేసు ఫైల్ చేస్తే అది మెయింటైనబుల్ కాదు అని తీర్పు మరోసారి చెప్తుంది. ఇది మాత్రం బాగా గుర్తుపెట్టుకోవాలి. పదిహేను రోజులు నోటీస్ ఇచ్చిన తర్వాత ఆగిన తర్వాత పదహారో రోజు నుంచే కౌంట్ అవుతుంది. అప్పుడు మాత్రమే Section one thirty eight Negotiable Instrument Act అనుసరించి మ్యాజిస్ట్రేట్ కోర్టులో క్రిమినల్ కేసు ఫైల్ చేయాల్సి ఉంటుంది. Thank you.